Chai biscuit ఈ రోజు మార్నింగే తిన్నా అండ్ అది నా ఫేవరెట్ కాంబినేషన్. అయితే ఈ కాంబినేషన్ తెలియని వారు ఉండరు, ట్రై చేయని వారు కూడా తక్కువే. ఆల్మోస్ట్ అందరి ఇళ్లలో ఏదో ఒక టైంలో తింటారు, స్పెషలీ తెలంగాణలో, ఎస్పెషలీ హైదరాబాద్లో. But this is not good అంట. ఎందుకు? సో ఇప్పుడు ఈ చాయ్ కహాన్ ఎందుకంటే కాలేజ్ స్టూడెంట్స్ are ఆఫీస్లో వర్క్ చేసే ఎంప్లాయీస్ వాళ్ళు బ్రేక్ టైంలో టీ, టీతో పాటు బిస్కెట్స్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. మార్నింగ్ టైం లేక బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో ఇలా తినటం కూడా మామూలే. సాయంత్రం సమయాల్లో స్నాక్స్గా కూడా తింటూ ఉంటారు. అయితే ఇది అస్సలు మంచిది కాదని హెచ్చరిస్తున్నారు పోషకాహార నిపుణులు. ఎందుకంటే ఇలా తింటే హెల్త్ ఇష్యూస్ వచ్చే ప్రమాదం ఎక్కువ ఉంటుందట. మనం ఇలా చాయ్లో బిస్కెట్లు ముంచుకొని తినటం వల్ల అధిక షుగర్ కంటెంట్ శరీరానికి చేరే అవకాశం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. అందులోనూ ఈ బిస్కెట్లు ప్యాక్ చేయబడి ఉంటాయి. వీటిని శుద్ధి చేసిన మైదా పిండి, చక్కెరలతో తయారు చేయటం జరుగుతుంది. ఎప్పుడైతే ఇలా తింటామో రక్తంలో చక్కెర స్థాయిలు అనూహ్యంగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని తెలిపారు. ఫలితంగా శరీరంలో వాపు, హార్మోన్ల అసమతుల్యత, బరువు పెరగటం, ఇన్సులిన్ నిరోధకత ఇలాంటి తదితర ఆరోగ్య సమస్యలకు దారితీసే అవకాశాలు ఎక్కువ అని చెప్తున్నారు. అంతేకాదు, ఇది గట్ మైక్రోబయోమ్కి కూడా అంతరాయం కలిగిస్తుంది. పైగా మనం ఇలా తెలియకుండానే అధిక మొత్తంలో మైదా తీసుకోవడం కూడా జరుగుతుంది. అది కాస్త అధిక బరువుకి, జీర్ణ సమస్యలకు కారణమవుతుంది. అలాగే అనేక ప్రాసెస్ చేసిన ఆహార పదార్థాలలో పామ్ ఆయిల్ ఉపయోగించడం జరుగుతుంది. ఇక్కడ బిస్కెట్లు కూడా ప్రాసెస్ చేసిన ఆహార పదార్థాల్లోకి వస్తాయి. ఇందులో ఉపయోగించే పామ్ ఆయిల్ గుండె సంబంధిత సమస్యలకు దారితీసే ప్రమాదం లేకపోలేదని హెచ్చరిస్తున్నారు పోషకాహార నిపుణులు. అల్లం టీ, బెల్లం టీ, ఇరానీ టీ, ఇలాచీ టీ పేర్లు చెప్పుకుంటూ పోతే ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. బట్ దీనికి బదులు ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయ హెర్బల్ టీలను వినియోగించడం మంచిదని సూచిస్తున్నారు. అవేంటంటే హార్మోన్ల బ్యాలెన్స్ టీలు. ఫస్ట్ ఆప్షన్ కొత్తిమీర సీడ్స్తో చేసే టీ. అదేనండి ధనియాలతో చేసే టీ. ఇది హైపోథైరాయిడిజంతో సమర్థవంతంగా పోరాడుతుంది. Second option methi seeds tea, మధుమేహం ఉన్న వారికి మంచిది. Third option fennel ajwain tea, జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇక ఫోర్త్ ఆప్షన్ కరివేపాకు టీ, జుట్టు పెరుగుదలకు ప్రయోజనకారిగా ఉంటుంది. ఈ హెర్బల్ టీలు హార్మోన్ల సమతుల్యతతో పాటు మొత్తం ఆరోగ్యాన్ని మెరుగ్గా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తాయని నిపుణులు చెప్తున్నారు. సో Chai-Bisket కాంబినేషన్ గురించి ఓసారి థింక్ చేయండి. హెల్త్ కు ఇబ్బంది లేకుండా చూసుకోండి.